అందరికీ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు నేను పూజ చేస్తున్నా, గుడికి వెళ్ళి వచ్చేసాను, పూజ చేస్తున్నాను చూడండి. పువ్వులు అవన్నీ తీసి పూజ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. పువ్వులు తీయాలి, పూజ చేస్తాను. అంటే మళ్ళీ అక్కడ జనం పెరుగుతారని వెళ్ళొచ్చి పూజ చేద్దామని చెప్పి చేయలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు చేస్తున్నా. పువ్వులన్నీ తీసి మళ్ళీ కొత్త పువ్వులు పెడతాను. ఇవి కూడా ఎలా పడేయకండి, చక్కగా మొక్కలకు వేసుకున్న ఎరువులాగా ఉంటాయి ఫ్రెండ్స్ ఈ పువ్వులు. నేను ఎక్కువ శాతం మొక్కలకే వేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ కొత్తగా పెట్టుకుంటాను, అన్నీ కూడా కొత్తగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎంత దులిపినా మళ్ళీ వస్తూనే ఉంటాయి ఫ్రెండ్స్. ఇది కొంచెం రోజు దులుపుతూనే ఉంటే సాలీళ్ళు ఎక్కువైపోయి బూజు పట్టేస్తూ ఉంటాయి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. నా వీడియోస్ లైవ్ వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చక్కగా మళ్ళీ పువ్వులు పెట్టుకుందాం. ఇవన్నీ ఒక కవర్లో పెట్టేస్తాం ఫ్రెండ్స్, ఎందుకంటే ఎడాపడా వేయకూడదు కాబట్టి. అక్కడ పడితే కొంచెం మంది చంద్ర కాలువలు అలా కాలువలు ఉంటాయి కదా, అలా వేసుకోవచ్చు. నేను ఏంటంటే నాకు మట్టి ప్రమిదలే ఇష్టం ఫ్రెండ్స్, అందుకనే మట్టి ప్రమిదల్లోనే చేస్తాను ఫ్రెండ్స్.
అంటే నేను పువ్వులు తీసుకొచ్చాం, తమలపాకులు అయితే తేడం మర్చిపోయాం ఫ్రెండ్స్, అందుకనే ప్లేట్లో పెట్టాను. చామంతి పూలు భలే నిండు ఉంటాయి ఫ్రెండ్స్, చాలా నిండుగా ఉంటాయి చామంతి పూలు. నాకు ఇలా పెట్టడం అంటే ఇష్టం. చక్కగా లైన్గా పెట్టుకుంటే నిండుగా ఉంటాయి, బాగుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి. ఇటు కూడా పెడుతున్నా చూడండి. నాకు ఇలా పెట్టుకోవడం అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నిండుగా ఉండాలి పటాలకి. పైన ఏంటంటే అందవు కాబట్టి పాదాల దగ్గర పెట్టేస్తాను ఫ్రెండ్స్, అందవు అందుకని చెప్పి చక్కగా పాదాల దగ్గర చక్కగా పెట్టుకుంటాను ఫ్రెండ్స్.
ఈ పటాలకి ఎక్కువ పెట్టినా ఉండవు ఫ్రెండ్స్, పడిపోతూ ఉంటాయి. అందుకని మూడే పెడతా. ఇక్కడ ఉన్నాయి కదా ఈ పటాలకి మూడే పెడతాను ఫ్రెండ్స్. ఇక్కడైనా అంతే, ఇటువైపు అమ్మవారికైనా అంతే. ఇక్కడ ఇవి కూడా నీళ్లు మార్చేయాలి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు నీళ్ళు మార్చుకుంటే బాగుంటుంది. నేను ఎప్పటికప్పుడు నీళ్ళు మార్చి స్వామికి పసుపు కుంకుమ అన్నీ పెడతాను ఫ్రెండ్స్. స్వామికి రోజు పెట్టాలి ఫ్రెండ్స్, మంచిది పెడితే. ఇప్పుడు ఇటువైపు పెడదాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ వెంకటేష్ అమ్మవారు ఉన్నారు కదా, ఆ అమ్మవారికి కూడా పెడదాం. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను ఎక్కువ బరువు ఇటు పెట్టినా పటాలకు ఉండవు ఫ్రెండ్స్, అందుకని చూసి జాగ్రత్తగా పెడతాను. చిన్న వినాయకుడు. ఈ వినాయకుడు నేను ఈ వినాయకుని ఎలా అంటే వినాయకుడు అంటే ఫ్రెండ్స్, ఇది జిల్లేడు చెట్టుతో ఏర్లు ఉంటాయి కదా, దాంతో చేస్తారు ఫ్రెండ్స్. ఇది ఇప్పుడు ఇక దీపారాధన చేసుకొని ఆరతోవడమే ఫ్రెండ్స్. బాగుందా? పైన కూడా ఇస్తాను, పైన కూడా పెట్టాలి పూలు. అంతలోకి ఈ ప్రమిదలు ఆరుతాయి కదా, ఈ ప్రమిదలు చక్కగా నీట్గా తుడుచుకుంటే అంతలోకి ఆరుతాయి. ఈ తర్వాత పైన పెట్టేసుకుందాం. ప్రమిదలు అవన్నీ పెట్టుకొని ఇప్పుడు చూడండి ఎంత చక్కగా నిండుగా ఉన్నాయి. ఇంకేంటి ఫ్రెండ్స్, అలాగే నేను లైవ్ కూడా పెడతాను ఫ్రెండ్స్. ఆ లైవ్ కూడా కుదిరినప్పుడు రండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ నాకు.
నేను వినాయకుడికి 5, మరి వెంకటేశ్వర స్వామికి శుక్రవారం కాబట్టి బెల్లం ముక్క కూడా పెడదాం ఫ్రెండ్స్. పైన నేను ఎప్పుడైనా ఉంటాయి అని చెప్పి బెల్లం ముక్కలు ఇలాంటివి కొనుక్కుంటాను ఫ్రెండ్స్. చక్కగా ఇలా ఉంటాయి. ఇది మధ్యలో పెడదాం. బెల్లం అన్నా కూడా ఇష్టం ఫ్రెండ్స్ అమ్మకి, అందుకనే ప్రసాదంతో పాటు అది కూడా పెట్టాను. గణపతి స్వామికి, ఇక్కడ అమ్మవారికి, వెంకటేశ్వర స్వామికి. ఇంకా పైన పెట్టారు ఫ్రెండ్స్, పైన పెట్టలేదు కదా సుబ్రహ్మణ్య స్వామికి.
అన్ని చోట్లకి పెట్టేసాము. ఇప్పుడు బయట కూడా రెండు పెట్టేసి వస్తాం, ఎందుకంటే గుమ్మానికి అటు ఇటు పెట్టాలి కదా. ఇప్పుడు వెలిగిద్దాం ఫ్రెండ్స్. బాగుందా ఫ్రెండ్స్? ఎలా ఉందో తర్వాత కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. బయట కూడా పెట్టేసి వస్తాం.
ఇదిగోండి ఫ్రెండ్స్, అందరు కళ్ళగద్దుకండి.
ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పండి, మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో పెట్టండి ఫ్రెండ్స్. Bye friends.